Hi guys, welcome back to my channel Manu Karthika vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. వీడియోస్ అయితే కొద్దిగా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకనేది కూడా మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియోలో అయితే నేనైతే చెప్తాను. ఇది వచ్చి అయితే నేను గారెల కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను, పప్పు గారెల కోసం. అమ్మ అయితే వెళ్తూ ఉంది, టిఫిన్ కోసం ప్రిపేర్ చేస్తున్నా.
ఇక మా మమ్మీ ఇంటికి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యి కూర్చుంది.
కప్స్
రెడీ అయ్యి కూర్చుంది.
స్కూలు
స్కూల్ పోనంటారు ఎవరన్నా?
మమ్మీ అయితే రెడీ అయ్యి అక్కడ బయట ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంది, అదే మీకు చూపిస్తున్నాను. ఒక 2 డేస్ ఉండమంటే బాబుకి ఇబ్బంది అవుతుందని ఉండట్లేదు అసలు.
అయ్యో సిగ్గా.
పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళలేకైతే వాళ్ళకి ముద్దులు పెడతా ఉంది.
ఇప్పుడైతే అమ్మ అయితే వెళ్ళిపోయింది. రాఖీ థర్డ్ డే ఇదైతే. రాఖీ నెక్స్ట్ డేనే చెల్లి అయితే వెళ్ళిపోయింది. నిన్న వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, చెల్లి అయితే వెళ్ళిపోయింది. ఇంటి దగ్గర మా మరిది గారు రాలేదు అన్నట్టు. మా మరిది గారు వస్తే 2 డేస్ ఉండేవారు, కానీ మా మరిది గారికి డ్యూటీకి వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ లంచ్ కోసం ఇబ్బంది అవుతుంది అనేసి వెళ్ళింది. లేకపోతే ఎప్పుడైనా వస్తే ఉంటారు. మా పిల్లలు వెళ్ళిపోయాక చాలా బాధ అనిపించింది నాకైతే. ఇప్పుడైతే ఇక పిల్లల కోసం అమ్మ కూడా నిన్ననే వెళ్ళిపోతాను అన్నది, కానీ పిల్లలకి అందరూ ఒకసారి వెళ్తే ఏడుస్తారు అనేసి ఇప్పుడు వెళ్ళింది. మార్నింగే వెళ్ళింది. ఇప్పుడు 8 ఎట్లా అవుతుంది, పొద్దున్నే వెళ్ళింది. ఎండ బాగా కొడుతుంది, మళ్ళీ అందులోని బస్సులో అయితే చాలా రష్ ఉంటున్నారండి. అందుకైతే బస్కే వెళ్తుంది ఎప్పుడైనా అమ్మ, బస్కే వెళ్ళింది. అంత బోరు బోరుగా ఉంది, బాధ బాధగా కూడా ఉంది. ఏందో అండి, వచ్చేదాకా అట్లా ఏమనిపించదు, వచ్చి వెళ్ళిపోతుంటే అయితే కొద్దిగా అదే బాధ అనిపిస్తుంది కదా నాని. ఎట్లా అనిపిస్తుంది డాడీ? అమ్మమ్మతో వెళ్ళబుద్ధి అవుతుంది కానీ కూడా మా అమ్మతో వెళ్ళబుద్ధి అవుతుంది మా పిల్లలకైతే. కానీ స్కూల్ ఉంది కదా, మళ్ళీ దసరాకైతే హాలిడేస్ ఇస్తారు కదా నాన్న, అప్పుడైతే 10 డేస్ వస్తాయి. అప్పుడు 10 డేస్ 15 డేస్ వస్తాయి కదా, అప్పుడైతే ఎప్పుడైనా హాలిడేస్ ఇవ్వగానే వెళ్ళిపోతారు. పిల్లల్ని బస్ ఎక్కిచ్చేస్తాను, వాళ్ళే వెళ్ళిపోతారు ముందు. తర్వాత నేను ఒక 5 డేస్ అట్లా ఉందనంగా వెళ్తాను నేను. అయితే హాలిడేస్ ఇవ్వగానే ఫోన్ చేయండి నాన్న, తాత వచ్చి తీసుకెళ్తాడు అని చెప్పిండు. సరే అదే అమ్మ అన్నారు. వాళ్ళకి వెళ్ళాలని ఉంది. నేనైతే ఇప్పుడు లంచ్ కూడా ఏం చేయలేదు అమ్మకు, అన్నం గిట్ల ఏం వండలేదు. టిఫిన్ చేసిన, గారెలు చేసిన, పప్పు గారెలు ఉంటాయిగా, పప్పు గారెలు చేసిన, అవే తినేసి టీ తాగి వెళ్ళిపోయింది. పిల్లలు కూడా అదే తిన్నారు. పిల్లలకు లంచ్లోకి, ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఎగ్ కర్రీ చేసిన, onion ఎగ్ కర్రీ చేసి పెట్టిన, రెడీ చేసి పెట్టిన. ఇంకా బాబు రెడీ అయి ఉన్నాడు. ఇంకా రాఖీలు చూడండి. వచ్చి వెళ్ళిపోతే అయితే నాకైతే ఎంతో బాధ అనిపిస్తుంది. మా చెల్లె కూడా ఎంత ఉండమన్నా ఉండలే. ఇక మా మరిది గారి కోసం నేను కూడా అర్థం చేసుకొని ఓకేలే అనుకున్నా.
కానీ వెళ్ళాలి కదా, ఎన్ని రోజులు ఉన్నా ఎవరింటికి వాళ్ళు వెళ్ళంది తప్పదు. మా మమ్మీకి కూడా మేము పండగకి వచ్చి వెళ్ళేటప్పుడు మస్తు బాధ అనిపిస్తుంది, ఏడుస్తుంది ఒక్కొక్కసారి. <laughs> నాకు కూడా అట్లనే ఉంది. కానీ ఏం చేస్తామండి, ఆడపిల్లగా పుట్టినప్పుడైతే వాళ్ళు అక్కడ మేము ఇక్కడ. మా బాబు అయితే ఇక అస్సలు రాడండి. ఇక ఎప్పుడు రమ్మన్నా కానీ పని ఉందిగా అమ్మ, కట్టాలి అవి కట్టాలి ఇవి కట్టాలి, ఖర్చులు ఉన్నాయి కదా, మళ్ళీ పండగకు వస్తే అన్ని ఖర్చులు అవుతాయి కదా, రానులే అమ్మ అని ఎప్పుడు రాడండి. ఎప్పుడు వచ్చినా ఒక్క పూట అట్లా ఉండేసి వెళ్ళిపోతాడు. ఎప్పుడు వస్తాడో ఏమో. బాపనైతే ఒకసారి అయితే తీసుకొచ్చుకొని ఒక 10 రోజులు నా బుద్ధి తీరా ఉంచుకోవాలని నాకైతే డ్రీమ్, కానీ ఎప్పుడు డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతలేదు. ఎప్పుడు వస్తాడో ఏమో బాబు మన ఇంటికి. తాత అయితే అసలు రాడు కదా నాన్న. మరి ఫోన్ చేసి రమ్మనొచ్చు నువ్వు, రాడు. ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి.
ఇదైతే నెక్స్ట్ డే బ్లాగ్ అండి. దాంట్లో అయితే కలిపి వీడియో అయితే ఎడిటింగ్ చేసి పెట్టాను. ఆ రోజు అయితే అమ్మ వెళ్ళిన రోజు అయితే మొత్తం వీడియో అయితే అసలు షూట్ చేయాలనిపించలేదు. ఎందుకంటే దానికంటే ముందు రోజే చెల్లి వాళ్ళు వెళ్ళిపోయారు, తర్వాత అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు కదా. వచ్చిన ఒక్క రోజు అయినా ఎందుకు బాధ బాధ అనిపించింది వాళ్ళు వచ్చి వెళ్ళిపోతే మాత్రం. చెల్లి వాళ్ళ పిల్లలు ఇంట్లో తిరుగుతూ ఉండి ఒక్కసారి వెళ్ళిపోయేసరికి, మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయేసరికి ఎందుకు బాధ బాధ అనిపించింది. అందుకే అసలు వీడియో కూడా తీయాలనిపించలేదు, అంత బోరింగ్ ఒక్కదాన్నే కూర్చుండిపోయాను ఆ రోజు మొత్తం. ఇది నెక్స్ట్ డే వీడియో అయితే నేనైతే మార్నింగ్ అయితే పిల్లలకి స్వీట్ కార్న్ ఉడకబెట్టి పెట్టాను స్కూల్కి. అదే ఉంటే నేను కూడా ఒక టిఫిన్ లాగా తీసుకుంటున్నాను. అదే అంత పొద్దున్నే అంటే 8:59 అప్పుడు అన్నం తినాలంటే తినిపించదు కదా అనేసి నేను అవి తింటున్నాను. ఉడకబెట్టినవి తీసేసి స్వీట్ కార్న్స్ ఒలిచేసి ఉడకబెట్టాను, పిల్లలకి ఈజీగా ఉంటుంది తినడానికి అని. మా పెద్ద బాబు అయితే అలానే ఉంటే తినడండి, అంత పళ్ళల్లో ఇరుక్కుపోతాయి అనేసి అస్సలు తినడు, అవాయిడ్ చేస్తూ ఉంటాడు. అందుకే అయితే ఈ విధంగా అయితే ఒలిచి పెడితే తింటున్నాడు. ఇదేదో బాగుంది కదా అనేసి డైరెక్ట్ ఒలిచేసి తినిపించేశాను. ఇదైతే గోంగూర కట్ చేస్తున్నాను. ఇక్కడ గోంగూర కట్ చేసి, ఎర్ర గోంగూర అండి, ఎర్ర గోంగూర కట్ చేసి మొత్తం నైట్ మొత్తం ఓవర్ నైట్ మొత్తం వడబెట్టుకుంటాను. దానివల్ల ఏంటంటే కూర వండినప్పుడు ముద్ద ముద్ద కాకుండా మంచిగా పొడి పొడిగా బాగుంటుంది. మేమైతే ఎక్కువ ఎర్ర గోంగూర ప్రిపేర్ చేస్తాము. దానికోసమే కట్ చేసి పెట్టుకుంటున్నాను ముందు రోజే నైటే.
ఇప్పుడు వచ్చి కర్రీ వండుకుంటున్నాను. ఏం కర్రీ అనుకుంటున్నారా? ఇంకా గోంగూర, ఎర్ర గోంగూర కూర. ఆయిల్ వేడెక్కిపోయింది. ఇగో ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఏంటి ఇన్ని కోసుకుంది అనుకుంటున్నారా? ఏదో ఒక పావు కేజీ అయితే కోసినండి. గోంగూర కట్టలు వచ్చి ఒక 5 అంతా రిల్లి కడిగి కట్ చేసింత అయింది. నైట్ అంతా వడబెట్టాను.
అవి కోస్తేనే మొత్తం ఘాటు కళ్ళల్లోకి వచ్చింది, ఏడ్చినట్టున్నాయి కదా ఐస్ అయితే. ఇప్పుడైతే అవన్నీ వేసుకొని కూర ప్రిపేర్ చేసుకుంటాను. ఈ కర్రీలో అయితే ఎర్ర గోంగూర బెస్టా తెల్ల గోంగూర బెస్టా నాకైతే కామెంట్ చేయండి కంపల్సరీ. ఏది తింటే మంచిది అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే మేమైతే ఎక్కువ ఎర్ర గోంగూర అయితే ప్రిపేర్ చేస్తాము, మా వారు అదైతేనే తింటారు. మీరు ఏది మంచిది హెల్తీకి, ఏది మంచిది బ్లడ్ ఎక్కువ వస్తుంది ఏది అనేది కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి. రోజు వీడియోలో అయితే మా వారిని చూపించట్లే కదా అనేసి ఒకసారి చూపిద్దాం అనేసి అయితే ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడే డ్యూటీ నుండి వస్తున్నాడు, ఆ కూరగాయలు తెస్తున్నాడు.
ఆనియన్స్ అయితే వేసుకున్నా. ఇందులో అయితే ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇంట్లో ఎండు చేపలు ఇట్లా వేసుకొని వండుకుంటారు కొంతమంది, కానీ మేమైతే ఇట్లా ఆనియన్స్ ఎక్కువ వేసే వండుతాం. మా వారికి ఇట్లా అయితేనే ఇష్టం ఉంటుంది, మాకు కూడా అందరూ ఇలా తింటాం. డైరెక్ట్ కూర పొయ్యి మీద అయితే వేసేసిన, మర్చిపోయినా ఒక ఆనియన్స్ వేసిన కదా. ఆనియన్స్ వేసినాక మంచిగా ఫ్రై అయిపోయినాక కొద్దిగా అల్లం పేస్టు పసుపు అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఈ గోంగూర మొత్తాన్ని వేసుకున్నా. గోంగూర మొత్తాన్ని వేసుకున్నాక మొత్తం చక్కగా ఉడికిపోయింది కదా. ఇగో చూడండి, కొద్దిగా సాల్ట్ వేసిన ఇప్పుడే, కొద్దిగా మంచిగా మెత్తగా అయితే ఉడికిపోతుందని. కొద్దిగా ఆయిల్ ఎక్కితే ఎక్కువ పడుతుందండి దీనికైతే. మెయిన్ పాయింట్ ఏంటంటే దీంట్లో ఆయిల్ బాగా ఎంత పోసినా లేనట్టు ఎండిపోయినట్టే ఉంటుంది. దీని తర్వాత కొద్దిగా కారం వేసుకుంటే, ఇప్పుడైతే కొద్దిగా కారం వేసుకుందాం. కొద్దిగా కారం అయితే ఎక్కువనే పడుతుంది, చూసుకొని వేసుకోండి మీ కారాన్ని బట్టి. ఇంతే అండి, సింపుల్ అండి కర్రీ అయితే. మీరు ఎట్లా వండుకుంటారు ఏంటి అని కూడా కామెంట్ చేయండి, నేను వండింది రైటేనా తప్ప అని. మేమైతే ఇట్లనే వండుకుంటాం, చాలా బాగుంటుంది. ఇంకా మొత్తం అయితే ఉడికిపోయింది. కారం అన్నీ సరిపోయినాయి లేదో చూద్దాం. కొద్దిగా సాల్ట్ తగ్గింది, చూసేసుకుంటే కరెక్ట్ సరిపోద్ది. సూపర్ ఉంది. అన్నం తినబుద్ధి కానప్పుడైతే నోటికి ఏం తినబుద్ధి కాదు కదా, ఫీవర్ ఇట్లా వస్తూ ఉంటుంది. అప్పుడైతే ఈ కర్రీ వండుకుంటే సూపర్ ఉంటుంది.